పశ్చిమ బెంగాల్లో వచ్చే ఏడాది జరిగే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎన్నికల సంఘం చేపట్టబోతున్న ప్రత్యేక ఓటర్ల జాబితాల సవరణ ప్రక్రియ ఆ రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు రేపుతోంది. కేంద్రం, ఈసీ కుమ్మక్కై ఓటర్ల తొలగింపు మొదలు పెడుతున్నారని అధికార తృణమూల్ కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలో టీఎంసీ అధినేత్రి, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ బీజేపీని ఉద్దేశించి తీవ్ర హెచ్చరికలు చేశారు. ఈసీ సాయంతో త్వరలోనే మొదలయ్యే ప్రత్యేక ఓటర్ల జాబితాల సవరణలో అసలు ఓటర్లను తొలగించేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆరోపించారు. బీహార్లో బీజేపీ సాగించిన ఆటలు బెంగాల్లో మాత్రం సాగవని మమత తేల్చి చెప్పారు. గతంలో 2002లో ఓటర్ల జాబితాల్ని సవరించారని మమత తెలిపారు. తాము ఎస్ఐఆర్ను వ్యతిరేకించడం లేదని, కానీ సంక్షేమ పథకాలు అందుకుంటున్న వాస్తవ ఓటర్లను తొలగించడంపైనే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్టు పేర్కొన్నారు.
మరో ఏడాదిలో ఎన్నికలు జరగనున్న పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న తృణమూల్ కాంగ్రెస్ మరియు భారతీయ జనతా పార్టీల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతోంది. ఒక సంవత్సరం ముందుగానే ఓటర్ల జాబితా సవరణ నేపథ్యంలో రాజకీయ దుమారానికి నాంది పలకడం జరిగింది. ముఖ్యంగా అధికారంలో ఉన్న తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఘాటుగా స్పందిస్తున్నారు. ప్రత్యేకించి తనను ఓడించేందుకు, ప్రజలను ఇబ్బంది పెట్టేందుకు పశ్చిమ బెంగాల్లో కుట్రలు చేస్తుందని ఆమె ఆరోపిస్తున్నారు. వాస్తవానికి పశ్చిమ బెంగాల్లో ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీకి ఆ రాష్ట్రం కంచుకోటగా ఉండేది. మారిన పరిణామ క్రమంలో కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నాయకురాలుగా ఉన్న మమతా బెనర్జీ చివరకు సొంతగా పార్టీని తృణమూల్ కాంగ్రెస్ పేరిట స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఆమె తిరుగులేని ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ వరుసగా మూడోసారి అధికారంలోకి కూడా రావడం జరిగింది. అయితే తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యానికి గండికొట్టేందుకు భారతీయ జనతా పార్టీ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే 2-3 సార్లు విఫలమైన భారతీయ జనతా పార్టీ ఈసారి వచ్చే సంవత్సరం జరిగే ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లో అధికారంలోకి వచ్చేందుకు ఇప్పటి నుంచే ప్రయత్నాలు ప్రారంభించింది. అయితే వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాల లబ్ధిదారుల పేర్లను కూడా ఓటర్ల జాబితా నుంచి ఎలక్షన్ కమిషన్ తొలగిస్తున్నదని మమతా బెనర్జీ మండిపడుతున్నారు. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం, భారతీయ జనతా పార్టీలు కుమ్మక్కై ఈ కుట్ర రాజకీయాలకు తెరలేపాయని కూడా ఆమె పేర్కొంటున్నారు.
పశ్చిమ బెంగాల్లో ఎవరి ఓట్లు తీసివేసినా తాను సహించేది లేదని, తాను తనను టచ్ చేస్తే మసి అయిపోతారనే విధంగా ఆమె తాజాగా హెచ్చరించడం జరిగింది. పశ్చిమ బెంగాల్లో మళ్ళీ తనదే అధికారం అని వస్తుందని స్పష్టంగా ప్రకటించిన మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ ప్రజలకి ఎలాంటి హాని జరిపించినా, ఓటర్ల జాబితా నుంచి పేర్లు తొలగించినా తాను మాత్రం దేశవ్యాప్త పర్యటనలకు శ్రీకారం చుడతానని, బీజేపీ సంగతి చూస్తానని కూడా హెచ్చరించడం తాజా పరిణామాలకు తేటతెల్లం చేస్తుంది. ముఖ్యంగా ఎన్నికల జాబితా సవరణ సంబంధించి ఎస్ఐఆర్ను తాను ఏమాత్రం వ్యతిరేకించడం లేదని మమతా బెనర్జీ ప్రకటించారు. కానీ పథకాల లబ్ధిదారుల పేర్లను కూడా ఓటర్ల జాబితా నుంచి తీసివేయడానికి కుట్ర జరుగుతోందని కూడా ఆమె తీవ్రంగా రాజకీయ ఆరోపణలు కూడా చేయడం జరిగింది. తాను సమీప భవిష్యత్తులో తన రాజకీయం ఒక్క పశ్చిమ బెంగాల్కే పరిమితం కాబోదని, దేశవ్యాప్తంగా పర్యటించి భారతీయ జనతా పార్టీకి చెక్ పెడతామని కూడా ఆమె తీవ్ర స్థాయిలో హెచ్చరించడం భారత రాజకీయాలను మలుపు తిప్పే పరిస్థితులు లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా మమతా బెనర్జీ నాయకత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ పార్టీ రానున్న రాష్ట్ర ఎన్నికల్లో మళ్లీ విజయకేతనం ఎగరవేసేందుకు ఇప్పటి నుంచే ప్రయత్నాలు కూడా ప్రారంభించింది. కానీ గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి ఎన్నడూ లేని విధంగా గట్టి పోటీని ఎదుర్కోవడం జరిగింది. ఆ పరిస్థితులు పునరావృతం కాకుండా దిద్దుబాటు చర్యలకు టీసీ పార్టీ దిగింది అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. ప్రధానంగా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీలు తమ ఉనికిని సాధిస్తున్న నేపథ్యంలో మూడో స్థానంలోకి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టులు దిగజారిపోవడం ఇక్కడ గమనార్హం. నిరాఘాటంగా దశాబ్దాల పాటు భారత మార్క్సిస్ట్ పార్టీ పరిపాలించిన చరిత్ర పశ్చిమ బెంగాల్లో ఉంది. మారుతున్న రాజకీయ సమీకరణల నేపథ్యంలో తాజాగా పోటీ తృణమూల్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారిపోయింది. అక్కడ కాంగ్రెస్ పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంది అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. తాజాగా మమతా బెనర్జీ చేసిన హెచ్చరికలు గతంలో ఎప్పుడు కూడా చేసిన పరిస్థితులు లేవు. కానీ అక్కడ పరిస్థితులను తీవ్రంగా ప్రభావితం చేస్తున్న బీజేపీ వ్యవహార శైలి నేపథ్యంలోనే ఆమె దేశవ్యాప్త పర్యటనలకు శ్రీకారం చుడతానని హెచ్చరించడం కోసమే.